అందరికీ నమస్కారం. నేను మీ Sandeep Srungarapati. ఈరోజు ఈ వీడియోలో అమరావతి గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరత ఖచ్చితంగా ఉంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వకముందు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా అమరావతి ప్రాంతాన్ని రాజకీయంగా బాగా వాడుకున్నాడు. అది మనందరం కూడా చూసాం. పాపం అమరావతి రైతులు కూడా చంద్రబాబు గారిని రాజకీయంగా బ్రతికించడానికి పాపం వాళ్ళు పడని పాటు లేదు, వాళ్ళు చెయ్యని పని లేదు. రాష్ట్రం అంతా కూడా బాగా తిరిగి పాపం ఇంకోలా చెప్పాలంటే చెప్పులు అరిగే విధంగా అమరావతి రైతులు చంద్రబాబు గారి కోసం ఎంత త్యాగం చేయాలో అంత త్యాగం చేశారు. కానీ ఈరోజు అమరావతి రైతుల పరిస్థితి ఏంటంటే ఎవరికి వాళ్ళ బాధ చెప్పుకోవాలో అర్థం కాక ఏదో సామెత చెప్పినట్టుగా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడిద్ది అన్నట్టుగా, అరే ఈ చంద్రబాబు గారిని నమ్మే కదా మనం ఇంత తిరిగాము, ఈ చంద్రబాబు గారిని నమ్మే కదా మనం భూములు ఇచ్చాము, ఈయన నమ్మే కదా మనం ఎన్నో చేశాము, కానీ ఇప్పుడు ఆయనే మనల్ని మోసం చేస్తే మనం ఎవరికి చెప్పుకోవాలని చెప్పి అర్థం కాక పాపం వాళ్ళలో అది అంటారు కదా మల్లగొల్లాలు పడి పాపం వాళ్ళు పడుతున్నటువంటి బాధ, వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆక్రందన ఇదంతా చూస్తే నిజంగా ఒక దశలో జాలేస్తుంది కూడా. అసలు అమరావతి రైతులు ఏమంటున్నారో ఒకసారి మనం చూసి ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం.
5 సంవత్సరాలు అల్లాడిపోయాము. ఇక మన ల్యాండ్ పూలింగ్ అనేది ఈ ప్రభుత్వం కాదు, ఎవరు వచ్చినా మేము ఇయ్యం అసలు. చంద్రబాబు మీద నమ్మకం ఉంది. ఆయన ఎన్నాళ్ళు ఉంటాడు? 4 ఏళ్ళు ఉంటాడు. ఆయన లైఫ్ కూడా అయిపోతుంది.
సహకరిస్తామండి. ఆడ ముందు 2 సంవత్సరాలు అది అభివృద్ధి చేస్తే సహకరిస్తామండి మాకు.
ముందర 29 గ్రామాల వాళ్ళకి రైతులకి న్యాయం చేయండి. న్యాయం చేసినాక ఇక్కడ రండి, మేము భూములు ఇస్తా ఉన్నాం. న్యాయం జరగట్లేదు కదా.
అయితే అక్కడ రాజధాని రైతులకి 10 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి డెవలప్ చేయకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ ల్యాండ్లు అంటే ఎలాగ ఇస్తారు?
చట్టం చేయడం వాళ్ళని చూసి వీళ్ళు భయపడుతున్నారు. వాళ్ళకే లేదు, మనకేం ఇస్తారని.
ఏమన్నా బాగా చేసినాక మళ్ళీ మీరు గెలిస్తే తీసుకోవచ్చు, మీరు గెలవరు. 164 నుంచి 4 వస్తారు.
ఇచ్చామయ్యా, 34,000 ఎకరం ఇచ్చాము, ఇంకేంది ఇచ్చేది? ఇంకా ఇయ్యమంటాడు, ఇంకా ఇయ్యమంటాడు. ఆయన ఏమోయింది? వాళ్ళవి కాదుగా ఆస్తులు.
మనం మంచి చేస్తే మనం వస్తారు కానీ నా చెడే చేస్తున్నాం.
అసలు బాధ అంతా ఏంటంటే ఫస్ట్ ఫేజ్లో 53,000 ఎకరాలు తీసుకున్నారు. అంటే రిజిస్టర్ ల్యాండ్స్ కానివ్వండి, అసైన్డ్ పొలాలు కానీ, అక్కడున్న గవర్నమెంట్ ల్యాండ్స్, లేకపోతే డొంకలు, వాగులు, ఇవన్నీ కూడా కలిపి మొత్తం సుమారుగా 53,000 ఎకరాలు తీసుకున్నారు. ఈ 53,000 ఎకరాలు తీసుకున్నప్పుడు రైతులకు వారు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, వారు చేసినటువంటి వాగ్దానం ఏంటంటే, 3 సంవత్సరాల్లో ఈ ప్లాట్లన్నీ డెవలప్ చేసి ఒక లేఅవుట్ ఏర్పాటు చేసి మంచి రోడ్లు కానీ, లేకపోతే మంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, మంచి కరెంటు కానివ్వండి, అన్నీ కూడా మీకు పూర్తిగా ఇక్కడ మరలా మీరు నివాసాలు కట్టుకునేదానికి మీకు పూర్తిగా వసతులు అన్నీ ఏర్పాటు చేసి 3 సంవత్సరాల్లో మీకు ప్లాట్లు డెవలప్ చేసి ఇస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చినటువంటి సందర్భం. కానీ ప్రజలందరూ ఆయన్ని నమ్మి దాదాపుగా పాపం సుమారు 53,000 ఎకరాలు ఇచ్చేసినటువంటి సందర్భం. కానీ ఏ ఒక్క రైతుకు కూడా ఇప్పటి వరకు సుమారుగా 11 సంవత్సరాలు అవుతున్న ఒక్క రైతుకు కూడా అక్కడ అసలు ప్లాట్ ఇచ్చినటువంటి సందర్భమే లేదు. అసలు అక్కడ అమరావతిలో ఎస్ఐండు రైతులకైతే వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళ యొక్క ఆవేదన ఇంత అంతా కాదు. కొంతమంది రైతులు ఎస్ఐన్ రైతులకి, అంటే లంక ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్ఐన్ రైతులకి కొంతమందికి అంటే వాళ్ళకున్నటువంటి పొలాన్ని తీసుకున్నారు సిఆర్డిఏ వాళ్ళు. అసలు కొంతమందికి పొలం తీసుకున్నట్టుగా ఎటువంటి రిసిప్ట్ కూడా ఇప్పటికి కూడా ఇవ్వలేదు. కొంతమంది అయితే వాళ్ళ పొలాలు తీసుకున్నారు, వాళ్ళకి సిఆర్డిఏకి రైతులకి అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా ఒక అగ్రిమెంట్ ఫామ్ ఇచ్చారు, వాళ్ళకి అసలు ప్లాట్ల అలాట్మెంటే జరగలేదు. కొంతమంది రైతులకి ప్లాట్ అలాట్మెంట్ జరిగిన అసలు వాళ్ళకి రిజిస్ట్రేషన్లే లేవు. అసలు ఇది ఇలా ఉంటే ప్యాకేజీ విషయంలో కూడా అమరావతిలో ఎస్ఐ రైతులకి అసలు తీరని నష్టం, నష్టం అనకూడదు, అన్యాయం అని చెప్పాలి. అమరావతి ప్రాంతంలో ఎస్ఐ రైతులకి చంద్రబాబు గారు చేసినటువంటి అన్యాయం ఏంటంటే, నిజంగా సహజంగా ఎస్ఐ రైతులకు ఒక ఎకరమో అర ఎకరమో లేకపోతే ఓ 30 సెంటో 40 సెంటో ఉంటుంది. అసలు అమరావతిలో భూమి లేని నిరుపేదలు ఎక్కడన్నా ఖాళీ భూమి ఉంటే వాళ్ళ తాతలు వాళ్ళ ముత్తాతలు వాళ్ళు ఎక్కడైనా ఖాళీ భూమి ఉన్న చోట ఒక ఎకరాన్ని భూమిని సాగు చేసుకొని ఒక 30-40 సంవత్సరాల నుంచి వాళ్ళు సాగులో ఉంటే దానికి ఎటువంటి డాక్యుమెంట్ లేకపోతే, పాస్బుక్స్ ఏమీ లేకపోతే వాళ్ళకి ఇచ్చేటువంటి గజాలు ఎంతో తెలుసండి? 250 గజాలు. ఎవరైనా ఒక ఎస్ఐన్ రైతు ఆపదల్లో ఉండి అమ్ముకోవలసినటువంటి పరిస్థితి వస్తే పక్కనే ఇంకొక పొలం లేనటువంటి ఇంకొక ఎస్ఐన్ రైతు ఆ పొలాన్ని కొనుక్కుంటే వాళ్ళు ఇచ్చేటువంటి ప్యాకేజ్ ఏంటో తెలుసా? 500 గజాలు, 600 గజాలు. వాళ్ళ ముత్తాతలు, వాళ్ళ తాతలు, వాళ్ళ వారసులు, వాళ్ళ మనవడులు దీనంతా కొన్ని వందల సంవత్సరాల నుంచి అనుభవించుకుంటా వస్తుంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్యాకేజీ 1000 గజాలు. అంటే పేదలండి, అంటే పేదలకి ఎక్కడన్నా ఉదార స్వభావంతో ప్రభుత్వం సాయం చేయాలి తప్ప దాన్ని కూడా పక్షపాతం చూపి 250 గజాలు, 500 గజాలు, 600 గజాలు, 1000 గజాలు ఈ విధంగా పేదలని అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇంకా అదే జరుగుతూనే ఉంది.
అంటే జరీబుల్లో ఉన్న ఎస్ఐన్ రైతుల పరిస్థితి ఇది. కానీ అదే జరీబు ల్యాండ్లో, అదే జరీబు ప్రాంతాల్లో రిజిస్టర్డ్ పట్టాలు ఉన్న వాళ్ళకి 1450 గజాలు, వీళ్ళకి మాత్రం 250 గజాలు, 500 గజాలు, 600 గజాలు ఇలా ఇచ్చుకుంటూ వచ్చారు. అంటే ఎంత అన్యాయం అంటే అసలు అమరావతిలో సమస్యలు కుప్పల తెప్పలుగా ఉన్నాయి. అసలు ఈ సమస్యలన్నీ ఇక్కడ పడేసి రైతులకి ఇస్తామని చెప్పినటువంటి ప్లాట్లు ఇవ్వకుండా ఇప్పుడు మరలా కొత్తగా ఇంకొక 44,000 ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అంటే రైతుల్ని ఎంత ఒక పథకం ప్రకారం మోసం చేయటం అంటే, వీళ్ళు సుమారుగా ఒక 13 గ్రామాల్లో మరలా ల్యాండ్ పూలింగ్ అంటా ఉన్నారు. అక్కడ రైతులు వ్యతిరేకిస్తూ ఉన్నారు. బాబు, నువ్వు మొదట అక్కడ ఏదైతే 29 గ్రామాల్లో రైతులు ఉన్నారో ఆ 29 గ్రామాల్లో రైతులకి ఇస్తానని చెప్పినటువంటి ఆ ప్లాట్లను వారి ప్లాట్లను వారికి ఇవ్వండి. వాళ్ళకి చెప్పినటువంటి మాట ప్రకారం వాళ్ళకి మీరు ఇచ్చిన హామీల ప్రకారం వాళ్ళకి నెరవేర్చండి. ఆ తర్వాత మీరు మా దగ్గరికి రండి, మీకు కావాలంటే మేము భూములు ఇస్తాం. కానీ వాళ్ళకి మీరు న్యాయం చేయకుండా మరలా ఇప్పుడు మా దగ్గరకు వచ్చి మీరు భూములు ఇవ్వమంటే మేము మీకు భూములు ఇవ్వమని చెప్పి రైతులు కరాఖండిగా తేల్చి చెప్తున్నప్పటికి కూడా గ్రామ సభల్లో అవుట్రేట్గా రైతులు గో బ్యాక్ అని చెప్పి నినాదాలు చేస్తున్నప్పటికి కూడా ఇంకా ఒంటెద్దు పోకడి వాళ్ళు చెప్తా ఉంటారు. అక్కడ ఒక 5,000 ఎకరాలు ఎయిర్పోర్టుకు కావాలని చెప్పి, ఒక 2,000 ఎకరాలు క్రీడా నగరానికి కావాలని చెప్పి, ఇట్లాగా ఇంకొక 2,000 ఎకరాలు ఇండస్ట్రీకి కావాలని చెప్పి, దీనంతా ఏంటంటే ఇవన్నీ పచ్చి అబద్ధాలు. రైతుల దగ్గర ఏదో ఒక రకంగా వాళ్ళని మోసం చేసి, దౌర్జన్యం చేసి, బెదిరించి రైతుల దగ్గర భూములు తీసుకొని వీళ్ళు ఆ భూములన్నిటినీ ఏ వరల్డ్ బ్యాంకులోనో, ఏ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర లేకపోతే ఎక్కడో చోట తాకట్టు పెట్టి ఆ భూములు అమ్మేసి ఇక్కడ వీళ్ళు లక్షల కోట్లు బిజినెస్ చేసుకునే దానికోసం, లక్షల కోట్లు సంపాదించుకునే దానికోసం. ఒకటి చెప్తా ఉన్నాను ఇక్కడ స్పష్టంగా, ఏ రైతునైనా కన్నీరు పెట్టిస్తే, మనం కడుపు నిండా 3 పూట్ల మనం తింటా ఉన్నామంటే రైతులు పడుతున్నటువంటి కష్టం. సో అదే రైతును మనం ఏడ్పించి వాళ్ళకి కన్నీళ్లు తెప్పిస్తే వాళ్ళ ఉసురు తగలకుండా పోదు. నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను చాలా స్పష్టంగా, చంద్రబాబు గారు కానీ రైతులను ఏడిపిస్తే, రైతులను బాధ పెడితే, రైతుల యొక్క కళ్ళల్లో కన్నీరు తెప్పిస్తే మరలా 2029లో వాళ్ళ ఉసురు తగిలి, వాళ్ళ కన్నీరు యొక్క ఉసురు తగిలి ఆ కన్నీళ్ళలో నువ్వు కొట్టుకుపోయేటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది.
రైతులను ఏడిపించకూడదు, రైతులను మోసం చేయకూడదు. భూమిని నమ్ముకొని ఆ భూమినే ఆధారం చేసుకొని రైతుల యొక్క జీవన విధానం ఉంటుంది. కానీ ఆ భూములను లాగేసుకొని మరలా వాళ్ళని రోడ్డును పడేసి, అమరావతి రైతులు ఏ విధంగా వాళ్ళని నువ్వు రోడ్డును పడేసావో, మరలా ఇప్పుడు ఆ పక్కన ఉన్నటువంటి ఆ 13, ఆ 15, 16 గ్రామ రైతులను కూడా మరలా నువ్వు రోడ్డు మీదకి తీసుకొని వస్తే ఖచ్చితంగా వాళ్ళ ఉసురు ఈ ప్రభుత్వానికి తగులుతుంది అని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాను.